హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి డిమాండ్ కూడా లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు వీరి విషయంలో జాగ్రత్త పడాలి. వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. కొన్ని ప్రైవేట్ కంపెనీలే కాకుండా ప్రభుత్వం వారు కూడా అప్పుడప్పుడు ఈ పాత కాయిన్స్, నోట్లను ఆక్షన్లో కొనుగోలు చేస్తారు. ప్రస్తుతం ఎస్బీఐ కొన్ని అరుదైన నాణాలకు, నోట్లకు పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఇరవై ఐదు వేలు. పాత వంద రూపాయల నోట్, దానిపై ఏవైనా ఫ్యాన్సీ నెంబర్స్, యూనిక్ నెంబర్స్ లాస్ట్లో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే నోట్ కండిషన్ బట్టి దాని ధర అనేది మారుతూ ఉంటుంది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన వల్గర్ కాయిన్స్ ఉంటే దాని ధర లక్ష ఇరవై వేలు. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర యాభై వేలు. పాత రూపాయి రేర్ నోటు ధర యాభై నుంచి అరవై వేల దాకా ఉండొచ్చు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు వెల ఐదు లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర నలభై నుంచి యాభై ఐదు వేలు. పాత పది రూపాయల నోటుపై ఒకవైపు నెమళ్లు ఉండి గుర్రం బొమ్మ, మరోవైపు అశోక చక్రం గుర్తు ఉంటే దాని ధర నలభై వేలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. పాత ఇరవై రూపాయల నోటు పైన కోణార్క్ టెంపుల్ చక్రం ఉన్న నోటు ధర యాభై వేలు. రెండు వేల పదిహేనులో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా విడుదలైన కాయిన్ ధర నలభై ఐదు వేలు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.